గతంలో చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో కూర్చొని బటన్ నొక్కుతున్నాడు, అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ చేయట్లేదు అని చెప్పేసి పదే పదే తను చెప్పడం కాకుండా తనకు సంబంధించిన మీడియాలో ఊదరగొట్టారు. అదే ఈరోజు ఒకే ఒక్క పథకం tallikivandanam అమలు చేయడానికి బటన్ నొక్కాలంటే చెయ్యి షేక్ అయిపోతాం. ఇప్పుడు అర్థమై ఉంటుంది చంద్రబాబు నాయుడు గారికి ఒక్క పథకానికి గ్రౌండ్ లెవెల్లో ఎంత హార్డ్ వర్క్ చేయాలో. సంవత్సరం దాటేసింది, పైగా నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్. ఏది సార్, ఎక్కడ ఇదేనా? పన్నెండో తారీఖు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ముందు రోజేమో మీడియాలో ఊదరగొట్టారు. డబ్బులు ఎప్పుడు వేస్తారు, డబ్బులు ఎప్పుడు వేస్తారు అనే దానికి ఇప్పటివరకు క్లారిటీ లేదు. ఇప్పుడు అర్థమై ఉంటుంది జనానికి బాగా.